అందరూ అడుగు.
నర్సద్దండి.
బాగున్నా. ఒక్క నిమిషం ఉండు, లోపలికి పోదాం పండి. దా లోపల రా.
అంతా లేకోకుండా సైలెంట్ పాడ పరం చెప్పు.
మీరంతా బయటికి వెళ్ళిపోండి.
అమ్మ నాయన ఎవరో రాండి. తల్లిదండ్రులు ఎవరు? ఏం నీ బాధ ఏమి?
నా బాధ
చేసినాను.
ఏం కావాలి నీకు? రా ఇట్రా.
ఎవరిని రానికోకుండా
మిగతా వాళ్ళు బయటికి అంతా దూరొద్దు పోండి. వినాల్సిన ఏది ఏమంటావు?
వాకిలేసి
కలిపేసే, ఇంకా కలిపే. ఏంది నీ ఇబ్బంది ఏం చెప్పు.
నేను
రే చెప్పేది రా బాబు, విను,
పక్కా టీడీపీనే, నేను పక్కా టీడీపీనే.
నేను చెప్పేది విను.
సార్ పంపిస్తాను, నేను తీస్తాను సార్.
సార్ చెప్పినట్టు గమ్మన.
ఇంకోటే కాదు, అది కాదు. నీకు సాధ్యమయ్యే కోరిక ఉంటే సాధ్యమయ్యే కోరిక అంటే తీరుస్తాం, సాధ్యం కాంది తీర్చలేము. సరేనా?
నాకు ఆ పాప అంటే ఇష్టము.
రా. యా పాప?
ఎవరు నేను పేర్లు గిర్లు ఎవరు చెప్పినాను.
సరే, ఎంత వయసు ఎంత చెప్పు ఆ పాపకు?
ఏందంటుంది అంతా
ఆ పాప వయసు ఎంత?
చెప్పింది సార్ అడిగినా సమాజం
18 ఏళ్ళు అట్లా ఉంటాయి అంతే.
ఏం చదువుకుంటుంది?
ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోతుంది అంతే.
ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ అయిపోతుంటే 16 ఏళ్ళు ఉంటాయి. మళ్ళీ అంతలోకి ఆ పాప కావాలని ఎట్లా కోరుకుంటావు?
ఆ పాప నన్ను ఎట్లా ఇష్టపడింది, నేను ఎట్లా ఇష్టపడినాను అంతే.
ఆ పాప మైనర్, ఒక 2 ఏళ్ళు ఆగు, మేము ఒప్పిస్తాం తల్లిదండ్రులను, సరేనా?
పిలిపించి మాట్లాడేది సార్ మళ్ళా వేరే కేసు
మైనర్ను ఒప్పనీకి లేదు. నీ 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 మనసులో ఏముందో అది మేము పెద్దవాళ్ళతో మాట్లాడతాం రేపు, ఓకేనా? సరేనా? ఏం బాబు,
సరేలే కానీలే, సరేలే కానీలే,
పెద్దవాళ్ళతో మాట్లాడతాం.
సరేలే. నేను చచ్చిపోతే ఆ పాపకి సంతోషం అంతే కదా.
అవునా? ఎప్పుడు ఇంకా చచ్చిపోయే మాట మాట్లాడకూడదు నాయనా.
అది ఇచ్చిపెట్టరా బాబు, అది ఇచ్చిపెట్టి నువ్వు నేను ఏదో సాధించాలా అని
చూడు, వీళ్ళ నాయన నాన్నేడి పక్కన ఉండవేమి?
సరే.
ఏం చేస్తారు? నాదేంది పెట్టు సార్.
మా కొడుకును మరి సున్నితంగా పెంచినావు.
సార్, నా బాధ ఎవరికి
ఎప్పటికే కానీ నీ లెక్క గురించి ఎప్పటికే కానీ
ఏమి
ఎవరికి
ఆలోచించను నేను.
ఏమి నీకేం బాధ ఏమి అంటే ఏమి
కొడుకులు బాధ నేను చెప్పలేను.
పని ఏం చేస్తాడు?
ఎప్పటికే కానీ నేను అలా అట్లా మా నాయన లెక్క గురించి ఎప్పటికే కానీ నేను ఆలోచించలేను.
వాళ్ళు పెట్టమని నేను అడగలే. ఆ పనికి పోయి ఈ పనికి పోయి నాయన అని నేను చెప్పిందిలే.
చెప్పాలి కదా తండ్రివి, పని నేర్పడం తండ్రి ఉద్యోగం కదా.
నేను చెప్పేది ఏం సార్, దెంగి తిని బాగా గాడు పట్టి నన్ను ఈ కంట్లో నా కంట్లో పోతున్నారు. వీళ్ళు బయట పనులు పోయింటారు, ఏం చేసుకుంటారో ఏం లేదో నాకు తెలదు.
నేను
లెటర్లు గిటర్లు అన్నీ ఉన్నాయి.
నాకు ఏమో కైంతా కనిపిస్తుంది
వద్దు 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 వద్దు. ఇంకా అంతకు మించి పోతే ఇంకా చాలా రైజ్ అయిపోతాను నేను, చాలా రైజ్ అయిపోతా సార్ నేను.
లేవా?
మీ నాయన అంటాడు, మాట అంటాడు, నువ్వు పట్టించుకోద్దు
వద్దు సార్ నేను.
అట్లా కాదు, మెడికల్గా
మెడికల్.
నేను తగ్గాలంటే మజ్జిగ కావాలా?
ఇప్పుడేమి ఆ సారాళ్ళు చెప్పినట్లు ఈను.
అమ్మా, మజ్జిగ తేవా ఇంట్లో ఒక గ్లాసు మజ్జిగ.
ఏంటికి నల్లా ఏంటికి నల్లా ఏంటికి నల్లా? నేను కియోలో పని చేసుకునేవాడిని. నన్ను నా మాట నా నాన్న మట్ట కుడిపించేసినారు కదా అందరు కలిసి.
సార్ సార్
ఆ?
సార్
నువ్వు మాట్లాడుతుంటే.
ఈ స్టోరీ ఎంత అవసరం లేదు లేండి, ఊరికే ఎంత అవసరం అది.
కియో కంపెనీలో పని చేసుకుంటాను.
ఏయ్.